అందరికీ నమస్కారం, నేను మీ నాగరాజుని. ఇదిగోండి గవర్నమెంట్ అప్రూవల్ జిఎంపి సర్టిఫికేటు, అలాగే గవర్నమెంట్ అప్రూవల్ పొందినటువంటి ఆయిల్ చూపిస్తాను మీకు ఇప్పుడు ఒకటి. ఎవరికైతే బట్టతలతో బాధపడుతున్నారో ఆ మాటకి ఇక స్వస్తి చెప్పండి. ఎవరైతే ఎల్ఫ్ హెయిర్ ఫాల్ అవుతుంది, జుట్టు పలచగా అయిపోతుంది, డాండ్రఫ్ తగ్గట్లేదు అనుకున్న వారికి ఈ సుహినాది తైలం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి ప్రూఫ్ కూడా చూపిస్తూ ఉండండి. నా హెయిర్ ఆయిల్ అంటే నాకు ఫుల్ వచ్చింది, మీకు తెలుసు కదా, చూస్తున్నారు కదా ఎంత తిక్కుగా వచ్చిందో. ఇదిగోండి, ఇది కనిపిస్తుంది కదా ఈ అమ్మాయి. ఇదిగోండి ఇక్కడ ఈ అమ్మాయికి మా అమ్మాయికి ఇదంతా పల్చగా ఉండేది చాలా హెయిర్. ఇదిగోండి ఇప్పుడు చూసారా, ఇదిగోండి ఇది మొత్తం వచ్చేసింది చూడండి. ఒకప్పుడు ఇదంతా పల్చగా ఉండేది, ఇదంతా పాత ఫోటోలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ అమ్మాయి వాడింది, నేను వాడాను, మా అబ్బాయి కూడా వాడాడు, వాడు కూడా వీడియో కూడా పెడతాను. ఈ సుహినాది తైలం అనేది ఎవరికైతే బట్టతల, జుట్టు పలచగా అయిపోతుంది, బాగా కుప్పలు కుప్పలు ఊడిపోతుంది, చుండ్రుంది, లైట్గా సోరియాసిస్ ఉందన్న వారికి ఈ ఆయిల్ ఉదయం సాయంత్రం అప్లై చేసినట్టయితే అద్భుతమైన ఫలితాలు వస్తుంది. చూడండి నా హెయిరు, మా అమ్మాయి హెయిరు రుజువు చూపిస్తున్నాం కదా. ఇది గవర్నమెంట్ లైసెన్స్ కలిగినటువంటి ఆయుర్వేద ఔషధం. హైదరాబాదు, గుంటూరు మన హాస్పిటల్లో దొరుకుతుంది. తల్లి చెప్పురా, నా హెయిర్ వచ్చిందా లేదురా?
బాగా వచ్చింది డాడీ.
చిన్నపిల్లలు అబద్ధం చెప్పరు కదా. మా అమ్మాయి ఏంటి డాడీ నీకు పొట్ట ఉంది, నీకు బట్టతల అవుతుందని ఇంతకుముందు ఎగతాళి చేసేదే మా అమ్మాయి, ఇప్పుడు ఆడే చేస్తున్నాడు. నిజం కదరా? ఇది అబద్ధమా నిజమా?
నిజం.
అదిగో చూసారా, అమ్మాయికి వచ్చింది, నాకు వచ్చింది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేను మీ నాగరాజు.